న్యూస్ మన ఊరు మన వార్తలు web news channel.
మన మచిలీపట్నం టౌన్ రెసిడెన్షియల్ జోన్ లో నేషనల్ హైవే ఫేసింగ్ తో పద్నాలుగవ ప్రాజెక్టుగా mega premium gated community Fortune Prime Town. Two hundred feet Bandar road facing తో ఉన్న ఫార్చ్యూన్ ప్రైమ్ టౌన్ కు కేవలం ఐదు వందల మీటర్స్ దూరంలో Kathipudi national highway N H one twenty one అతి దగ్గరలో Machilipatnam port, bus stand, railway station మరియు B H E L. Harivillu Promoters and Developers Private Limited.
Vaikapa అధినేత జగన్ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చలో మెడికల్ కాలేజీల నిరసన కార్యక్రమాల్లో భాగంగా కృష్ణా జిల్లాలో జరిగిన కార్యక్రమాన్ని పోలీసులు ఎక్కడికక్కడే అడ్డుకున్నారు. జిల్లా వ్యాప్తంగా తరలివచ్చిన వైకాపా శ్రేణులతో కరగ్రహారం మెడికల్ కాలేజీకి వెళ్లే రోడ్డు కిక్కిరిసిపోయింది. మెడికల్ కాలేజీ వైపు వెళ్లకుండా పోలీసులు వైకాపా శ్రేణులను అడ్డుకున్నారు. రాడార్ కేంద్రం దగ్గర, రైల్వే గేటు దగ్గర నుంచి దాటకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైకాపా నాయకులకు పోలీసులకు మధ్య కాసేపు రగడ జరిగింది, తోపులాట జరిగింది. అనంతరం వైకాపా నాయకులు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు.
దీన్ని ఆపే వరకు, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని అమ్మకాన్ని ఆపే వరకు కూడా పోరాటం చేస్తానే ఉంటాం, అలుపెరగని పోరాటం చేస్తాం. అంతిమంగా దుర్మార్గులైనటువంటి లేదా దోపిడీదారులైనటువంటి మీరే గనక సిగ్గు ఎగ్గు లేకుండా, నిర్లజ్జగా, భయం లేకుండా ఈ కాలేజీల్ని మీ బినామీలకి అమ్ముకుంటే కనుక ఖచ్చితంగా రాబోయే ప్రజాప్రభుత్వంలో ఈ కాలేజీలన్నీ కూడా వెనక్కి లాక్కుని మొత్తం ప్రజల ఆస్తిగా గవర్నమెంట్ నడిపేదానికి కూడా మేము గట్టిగా నిలబడతామని కూడా ప్రజలకు హామీ ఇస్తూ మరొక్కసారి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్ నాయుడికి డిమాండ్ చేస్తున్నాం, ఈ నిర్ణయాన్ని, తప్పుడు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని చెప్పని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మెడికల్ కాలేజ్ నిర్మాణాలు చేపట్టకుండా దాన్ని ఈరోజు ప్రైవేటీకరణ చేయాలనే ఒక ఉద్దేశంతో పేద ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు మందిరం గారు డాక్టర్ చేయాలని చెప్పిన కోరికతో చేస్తే ఈ రోజు చంద్రబాబు కూటమి ప్రభుత్వ నాయకత్వంలో సిగ్గు లేకుండా దాన్ని ప్రైవేటీకరణ, కేవలం డబ్బులు దండుకునే పనులు. ఈ రోజు డబ్బులు ఎలాగైనా డబ్బులు సంపాదించాలి, మా పిల్లలు మనవాళ్ళు అందరూ బాగుండాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు వ్యవహరిస్తున్నారు. నీకు నీ కుటుంబం బాగుంటే సరిపోతుందా? ఏదైతే పేదవాళ్ళు డాక్టర్లు చదువుకోకూడదా, పేదవాళ్ళు ఇంజనీర్లు అవ్వకూడదా? ఆ ఒక ఉద్దేశంతో నువ్వు వెళ్తున్నావు. ప్రైవేటీకరణ ఆపాలి. జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన మెడికల్ కళాశాల అన్ని కూడా పూర్తి చేసి పేద ప్రజానికానికి ఇవ్వాలని చెప్పి సందర్భంగా చెప్తున్నాను.
ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపించి జిల్లాకు ఉండి ప్రజల ఆరోగ్యానికి మరింత భరోసా ఇచ్చే విధంగా తీసుకెళ్తుంటే దాన్ని వాళ్ళ ప్రైవేట్ పరం చేసి అమ్ముకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఢిల్లీ చుట్టూ మాకు మెడికల్ కాలేజీ కావాలని తిరుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రం మాకు అవసరం లేదని చెప్తున్నాడు. ఇదంతా ఏంటంటే ఆర్థిక సంపన్నులకి, ఆయన అయిన వాళ్ళకి దోసిపెట్టడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాడు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని ప్రజల గొంతుని జనానికి వినిపించేటట్టుగా, పాలకులకు వినిపించేటట్టుగా ఒక ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రయత్నాన్ని బెడిసి కొట్టడం కోసం పోలీసుతో వాళ్ళు ఈ దౌర్జన్యం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి అంతిమ గడియల దగ్గరికి వచ్చింది. ఈ ప్రభుత్వం ఆ పరిస్థితులు తెచ్చుకుంటుంది.
కట్టిన మెడికల్ కాలేజీకి శాంక్షన్ సీట్లకి అవి సొంతంగా వాటి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల కింద కేటాయించినప్పుడు వీళ్ళు మాట్లాడిన మాట ఎస్సీల బీసీల సీట్లు అమ్మేస్తున్నారు అని చెప్పారు ఆ రోజున. ఈవేళ ఏం చేస్తారు? పెద్ద కుట్ర పన్నారు. పేదవాడి వైద్యానికి అందకుండా చేసే కుట్ర, ప్రతిభ కలిగినటువంటి పేదవాడు మధ్యతరగతి వ్యక్తి వైద్య విద్యని ఈ రాష్ట్రంలో అభ్యసించకుండా చేసే కుట్ర. ప్రభుత్వానికి సంబంధించిన బిల్డింగ్లు, ప్రభుత్వ స్థలాల్లో కట్టినటువంటి మెడికల్ కాలేజీల్ని ఒక కుట్ర ప్రకారం వాళ్ళ పార్టీకి, వాళ్లకు చెందిన వాళ్ళకి, ఇది వాళ్ళకి ఆస్తి చేకూరేలాగా, వాళ్ళకి ఇది ఎంత వచ్చేలాగా చేస్తున్నారు. ఇది దాదాపుగా ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటే దాంట్లో నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈబీటీ ద్వారా జగన్మోహన్ రెడ్డి ఇన్ని కాలేజీల్ని కట్టి రన్ చేస్తుంటే మీరు మీ అసమర్థతతో పేదవాడికి వైద్యాన్ని దూరం చేస్తున్నారు. ప్రతిభ కలిగిన పేదవాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళని వైద్య విద్యకి దూరం చేస్తున్నారు. కాబట్టి దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే. మీరు సంపదను ఎవరికి సృష్టిస్తున్నారు? మీ వాళ్ళకు సృష్టిస్తున్నారు. ప్రభుత్వ ఆస్తులతో ఇన్ని వేల కోట్ల రూపాయలతో తయారు చేసిన మెడికల్ కాలేజీల్ని వాళ్ళకి కట్టబెట్టడానికి మీరు ఏం చేస్తున్నారు? మీరు ఏం చెప్తున్నారు? అసలు ఉట్టి స్థలాలని చెప్తున్నారు. ఈవేళ మేము ఎందుకు వచ్చాం? అవి స్థలాలు కాదు, బాగా పనిచేస్తున్నటువంటి మెడికల్ కాలేజీలు. ఇంతకుముందు ఐదు కాలేజీలు కూడా సీట్లు శాంక్షన్ అయినాయి. ఇది నేషనల్ మెడికల్ కమిషన్ శాంక్షన్ చేసింది. బిల్డింగ్లు ఉంటే అవదు, ఫ్యాకల్టీ కూడా ఉండాలా అని ఉంటేనే తప్ప శాంక్షన్ చేయనట్లు మీరు ఏం చేస్తున్నారు? ఈవేళ అబద్ధపు మాటలతో కుట్రపూరితంగా పేదవాడి మీద కుట్ర పన్ని వ్యవస్థలను నాశనం చేయడానికి చేస్తుంది. దీనికి ఈవేళ మేము శాంతియుతంగా చేస్తాం. మీరు చేస్తున్న పని అంటే ఎందుకు ఎంతమంది పోలీసులు, మేము ఎంతమంది ఉన్నాం?